Telugu Desam party అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అట్టహాసంగా పార్టీ పండుగను అయిన మహానాడును విశాఖపట్నంలో జరుపుతుండగా ఆయన ఇరకాటంలో పడేసే కామెంట్లు ntr కుటుంబ సభ్యులు చేశారు. బాబు ఒక కాపీ క్యాట్ అని వ్యాఖ్యానించారు. ఇలా వ్యాఖ్యానించిన టీడీపీ వ్యవస్థాపకుడు టీడీపీకి చెందిన మాజీ ఎంపీ నందమూరి హరికృష్ణ ఒకరు కాగా మరొకరు ఆయన సోదరి బీజేపీ నాయకురాలైన కేంద్ర మాజీ మంత్రి purundeshwari. దివంగత ntr జయంతి సందర్భంగా ఆయనకు పుష్పాంజలి ఘటించి హరికృష్ణ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు పథకాలే ఇప్పటికీ కొనసాగుతున్నాయని వ్యాఖ్యానించారు. ntr పథకాలే ఆయన కాపీ కొట్టారని, వాటికి కొత్తగా పథకాల్ని కవరింగ్ ఇస్తున్నారని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిందే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసమని, ఆ దిశగా ntr ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని తెలిపారు. హరికృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలకు కలకలం రేపాయి. ఆయన సోదరి అయిన purundeshwari సైతం ఇదే తరహాలో కామెంట్లు చేశారు. ntr జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి purundeshwari మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం నిరంతరం తపించిన మహామనిషి దివంగత ntr అని పేర్కొన్నారు. ప్రస్తుతం కూడా ntr పథకాలే కొనసాగుతున్నాయని చెప్పారు.